శ్రీ విష్ణురూపాయ నమశ్శివాయ. ఒకప్పుడు శ్రీ మహావిష్ణువు మధుకైటభులనే రాక్షసులతో వేల ఏళ్ల పాటు పోరాడి అలసిపోయి నిద్రకి ఉపక్రమించాడు. ఎక్కుపెట్టిన ధనస్సు యొక్క కొనకి గెడ్డం ఆనించి స్వామి నిద్రపోయాడు. గాఢ నిద్ర పట్టేసింది. ఈ లోపల దేవతలు ఒక యజ్ఞం తలపెట్టి నారాయణుడి అనుమతి కోసం బ్రహ్మగారితో కలిసి వైకుంఠానికి వెళ్ళారు. ఎంత పిలిచినా స్వామి నిద్ర లేవలేదు. బ్రహ్మగారికి ఒక ఉపాయం తట్టి వమ్రి అనే చెదపురుగుని సృష్టించాడు. సృష్టించి ఆ వింటి నారు ఉంది కదా, దాన్ని కొరికితే శబ్దం వస్తుంది కదా, దానికి ఆయన నిద్ర లేస్తారు అని చెప్తే ఆ చెదపురుగు అంది. దానికి ఎంత జ్ఞానమో చూడండి, బ్రహ్మగారి చేత సృష్టింపబడింది కదా. స్వామి, నిద్రాభంగం కానీ లేకపోతే దాంపత్య భేదనం అంటే భార్యాభర్తలను విడగొట్టడం, శిశుమాతృ విభేదనం అంటే తల్లి దగ్గర నుంచి చిన్నపిల్లల్ని ఎత్తుకుపోవడము, ఇవన్నీ బ్రహ్మహత్యాపాతకంతో సమానం స్వామి, నేను చెయ్యను అంది. అప్పుడు బ్రహ్మగారు హోమగుండాల్లో హవిస్సులు వేసినప్పుడు అటు ఇటు పడతాయి కదా, ఆ భాగాలన్నీ నీకు ఇస్తాను, దేవకార్యం కోసం నిద్రలేపు అని వరం ఇస్తే అప్పుడు ఆ వింటి నారిని కొరికింది. అనుకున్నది ఒకటే, అయింది ఒకటి. ఏమైంది? ఆ నారి వెళ్ళి స్వామి కంఠానికి తగిలి శిరస్సు ఎగిరిపోయింది. శిరస్సు లేని మొండెము, ఆ శిరస్సు దొరకలే, సాక్షాత్ శ్రీ మహావిష్ణువు. దాంతో దేవతలందరూ బాధతో విలవిలా విలపించారు. అప్పుడు బ్రహ్మగారితో సహా దేవతలందరూ అమ్మవారిని ప్రార్థిస్తే అమ్మవారు, మీరేం బాధపడకండి, ఇదంతా మహాలక్ష్మీదేవి శాపం వల్ల జరిగింది. ఒకప్పుడు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి ముఖాన్ని చూసి అకారణంగా పకపకా నవ్వితే లక్ష్మీదేవి చిన్నబుచ్చుకుని నన్ను చూసి నవ్విన మీ శిరస్సు తెగిపడుతుంది అని శపించింది. అందుకోసం జరిగింది. ఒక గుర్రపు తల తీసుకువచ్చి ఆయనకి అతికించండి అని చెప్తే అప్పుడు దేవశిల్పి చేత ఒక గుర్రపు తల తీసుకొచ్చి ఆ మొండానికి అతికిస్తే స్వామి లేచి కూర్చున్నాడు. ఇది జరిగిన విషయం. ఏమిటండి లక్ష్మీదేవి అలా శపిస్తుందా, స్వామి అలా నిద్రపోతాడా అంటే అదంతా లోక కళ్యాణం కోసం వాళ్ళు ఆడే నాటకం. హయగ్రీవుడు అనే ఒక గుర్రం ముఖం కల రాక్షసుడు తపస్సు చేసి మృత్యువు లేని వరం కావాలి అంటే కుదరదన్నారు. అప్పుడు నాలాగే గుర్రపు ముఖము హయగ్రీవుడు అనే పేరు ఉన్న వాళ్ళ చేతుల్లోనే నేను మరణించాలి అని వరం కోరుకున్నాడు. ఆ తర్వాత లోకకంటకుడై వేదాల్ని, వేద విధుల్ని, యజ్ఞాల్ని వీటన్నిటిని పాడు చేయడం మొదలు పెడితే అప్పుడు విష్ణుమూర్తి ఇదిగో ఈ హయవదనంతో హయగ్రీవుడు అనే నామంతో వెళ్ళి ఆ రాక్షసుణ్ణి సంహరించారు. ఆ హయగ్రీవ స్వామి జ్ఞానానికి ప్రతీక. శివస్వరూపంలో దక్షిణామూర్తి రూపం ఎలాగో విష్ణు స్వరూపాల్లో హయగ్రీవ రూపం అలాగా. శ్రీమాత్రే నమః.